హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి Jagan Mohan Reddy గారు ఈ రోజున డిజిటల్ బుక్ అని ఒక యాప్ని రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే Jagan Mohan Reddy గారు వచ్చేసి ఈ రోజున సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ రోజున డిజిటల్ బుక్ అని ఒక యాప్ని రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. ఇది ఎవరైతే ycp పార్టీకి వచ్చేసి ఏవైతే కంప్లైంట్ చేయడానికి అవకాశం ఇచ్చినట్టుగా ఈ యాప్ అనేది చేయడం అనేది జరిగింది. బేసికల్గా యాప్ అనేది రెండు విధాలుగా జరిగే అవకాశం ఉందండి. ఒకటి వచ్చేసి ఐవీఆర్ఎస్ కాల్స్ రూపంలో కంప్లైంట్ చేసే అధికారం అనేది ఇచ్చారు. అలాగే వచ్చేసి సిస్టమ్ ద్వారా కూడా కంప్లైంట్ చేసే అధికారం అనేది ఇచ్చారు. మొత్తం ఎవిడెన్స్ అన్నీ కూడా దాంట్లో ఎంట్రీ చేసేస్తే ఆటోమేటిక్గా తీసుకునే ప్రయత్నం అనేది ఉంటుంది. అది రెండో విధానం అనమాట, సిస్టమ్ ద్వారా. బేసికల్గా యాప్ అనేది ఎందుకు చేశారంటే ఎవరైతే ycp పార్టీ వాళ్ళని హింసించారో వాళ్ళ మీద ఒక ప్రతీకార చర్యగా దీన్ని తీసుకొచ్చే కార్యక్రమం అనేది జరిగిందండి. నా అభిప్రాయం వచ్చేసి ఇది వచ్చేసి వెంటాడి వేటాడబోతున్నారండి. అంటే ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఇంత అరాచకం చేస్తున్నప్పుడు నెక్స్ట్ టైము వీళ్ళకి బుద్ధి చెప్పే కార్యక్రమం అండి బేసికల్గా. ఇంకో విషయం ఏంటంటే నెక్స్ట్ టైము ఇలాంటి చేయాలంటే భయపడిచ్చే కార్యక్రమం కూడా ఇప్పుడు Jagan Mohan Reddy గారు చేయబోతున్నారండి నెక్స్ట్ ప్రభుత్వం మారితే. ఎందుకంటే నెక్స్ట్ టైం ఇలాంటి చేయాలనే ఆలోచన కూడా వీళ్ళకి వచ్చే కార్యక్రమం అనేది ఉండకుండా చేయాలనేది Jagan Mohan Reddy గారి ఆలోచన విధానం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరండి, కూటమి గవర్నమెంట్ అనవసరంగా దాడులు అనేది ఎక్కువగా చేయడం అనేది జరిగింది. అలాగే వచ్చేసి కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు అనేది పెట్టే కార్యక్రమం అనేది జరిగింది. కొంతమందితో నేను మాట్లాడాను. మాట్లాడితే ఒక గంజా కేసులు తప్ప మిగతా అందరూ కూడా ycp వాళ్ళని మొత్తం కూడా లోపలేసే కార్యక్రమం అనేది జరిగిందండి ఈ కూటమి గవర్నమెంట్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎప్పుడైనా కానీ ఇలాంటివన్నీ కూడా దుర్మార్గాలు చేయడం అనేది మనం ఏదైతే తప్పులు చేస్తామో ఆ తప్పులకి శిక్ష కూడా అనుభవించాల్సిన అవసరం అనేది ఉంటుంది ఫ్యూచర్లో. ఎవరైనా కానీ, అది కూటమైనా కానీ రేపు ycp అయినా కానీ ఎవరైనా కానీ మనం వేసిన విత్తనం రేపు అదే జరిగే అవకాశం అనేది ఉంటుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే తప్పుడు సాంప్రదాయాలను తీసుకొని వస్తే నెక్స్ట్ టైం వచ్చినోడు ఇంకెక్కువ చేస్తారు ఏ పార్టీ అయినా కానీ. అది ఎంతో ప్రమాదకరమైందండి. ఏదో డెమోక్రటికల్ సిస్టంలో కూడా ప్రమాదకరమైన స్టేజ్ని తీసుకొచ్చారు. అంటే ఇది మెయిన్గా Jagan Mohan Reddy గారి ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ టైం ఇలాంటి పనులు చేయకుండా ఒక కౌంటర్ అటాక్ ఇస్తేనే వీళ్ళు సెట్ రైట్ అవుతారనే విషయాన్ని Jagan Mohan Reddy గారు కూడా రియలైజ్ అయినట్టుగా నాకు అనిపించింది, నా అభిప్రాయం వచ్చింది. ఇది ఒక పెద్ద వార్నింగ్ లెక్క కూడా ఇచ్చే కార్యక్రమం అనేది జరిగింది. బేసికల్గా వచ్చేసి ఇదన్నీ కూడా ఎంట్రీ చేస్తారండి. అంటే ఎవరెవరు ఏం చేశారు ఇదంతా కూడా ఒక రికార్డ్ మెయింటైనింగ్ అనేది జరుగుతుంది. అంటే సీరియస్గా ఉండబోతుంది అనేది మనకు అర్థమైంది. ఇంకొక థింగ్ వచ్చేసి ఈ ఏదైతే ఈ డిజిటల్ బుక్లో వచ్చేసి యాప్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మాత్రం చాలా సీరియస్గా ఉండబోతుందండి. Jagan Mohan Reddy గారు చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఊరికనే Jagan Mohan Reddy గారు చెప్పారు, నిజంగా ఒక అరాచకం చూపించారండి కూటమి గవర్నమెంట్. అంటే ఎప్పుడు ఇలాంటి పనులు ఇంకొక పార్టీ మీద చేయకూడదు అనేది వాళ్ళకి తెలిసేటట్టు ఈ నెక్స్ట్ టైం జరగబోతుంది. ఇది ఒక సంకేతంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మెయిన్గా వచ్చేది telugu Desam party కి. Telugu Desam party ఇష్టం ఉన్నట్టు దాడులు చేయడం అనేది జరిగింది. ఈ దాడులు ప్రతీకార చర్యనే ఇది అని నాకు అనిపిస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ దాడులని లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ కూడా కంట్రోల్ చేసే స్టేజ్లో అనేది చేయట్లేరు వాళ్ళు. వాళ్ళు చేసి ఉంటే ఇలాంటి స్థితి అనేది ఉండకపోతుండే. బేసికల్గా ఏం చేశారు, వాళ్ళే దీన్ని ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది. nara Lokesh గారు ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు రేపు జరిగేది కూడా అరాచకమేగా. ఇవన్నీ కూడా రేపు మనకి చుట్టుకోబోతున్నాయి. ఎప్పుడైతే ప్రభుత్వం మారితే మాత్రం ఇది చాలా డేంజరస్గా ఉండబోతుంది అనేది ఒక సంకేతం అనేది ఇప్పుడు ఇవ్వడం అనేది జరిగింది. అంటే వెంటాడి వేటాడబోతున్నారు, అదైతే సీరియస్గా ఉండబోతుంది. ఇంకో విషయాన్ని కూడా చెప్పారు, ఎక్కడున్నా నేను పట్టుకొని వస్తాను అంటే Jagan Mohan Reddy గారు ఊరికనే వదిలిపెట్టరు. అంటే Jagan Mohan Reddy గారు అన్నారు అనుకోని తెగిచ్చే వ్యక్తి నాకు తెలిసినంత వరకు అయితే. అంటే pawan kalyan లాగా డైలాగులు వేసే వ్యక్తి కాదు, తెగిచ్చే వ్యక్తి, తెగిచ్చి పట్టుకొని వచ్చి మొండిగా నిలబడే వ్యక్తి Jagan Mohan Reddy గారు అండి. అంటే ఒకవేళ ప్రభుత్వం మారితే మాత్రం చాలా సీరియస్గా ఉండబోతుందని ఒక సిగ్నల్ ఇది, రెడ్ సిగ్నల్ ఇది ఏ telugu Desam party కి, కూటమి ప్రభుత్వానికి. చాలా జాగ్రత్తగా ఉండమని కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను. ఎందుకంటే ఏదైతే చేస్తున్నారో ఈ తప్పులన్నీ కూటమి గవర్నమెంట్ రేపు కేసుల కేసులతో వెంటాడబోతున్నారు. రెండో థింగ్ వచ్చేసి ఏదైతే దాడులు చేయబోతున్నారు. ఇంకోటి వచ్చేసి నిద్ర లేకుండా చేసే కార్యక్రమం అనేది జరగబోతుంది రేపు ప్రభుత్వం మారితే, అదైతే జరిగే అవకాశం ఉంది. ఇంతకుముందు ఎవరైతే ఇప్పుడు రామోజీరావు గారు అప్పుడు మరణించడం అనేది జరిగింది. అప్పట్లో Jagan Mohan Reddy గారి టార్చర్ తట్టుకోలేక ఆయన ఎక్కువ మరణించడం అనేది జరిగిందేమో నాకు అనిపించింది. ఎందుకంటే ఆయన ఆయనను ఆయన అందరినీ బెదిరిస్తారు జనరల్గా అయితే రామోజీరావు గారు. రామోజీరావు గారినే బెదిరించిన వ్యక్తి Jagan Mohan Reddy గారు. అసలు రామోజీరావు గారు ఎవరికి భయపడే వ్యక్తి కాదు అసలు యాక్చువల్గా. అంటే ఆయన ఒక పెద్ద మీడియా సామ్రాజ్యం ఉన్న వ్యక్తి. ఈ ఇప్పుడు మీడియాలో ఎవరైతే రాస్తున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టే కార్యక్రమం అనేది జనరల్గా ఉండదు. ఎందుకంటే మొన్న సాక్షి మీద దాడి చేశారు కదా, రేపు ఇదే దాడులు రేపు కూడా జరగబోతున్నాయి. ఇప్పుడు ఏదైతే దాడులు జరిగాయో అవే దాడులు వాళ్ళ మీద కూడా జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా Jagan Mohan Reddy గారు ఒక రెడ్ సిగ్నల్ ఇచ్చారండి ఏదైతే కూటమి గవర్నమెంట్కి అల్టిమేటం. ఇప్పటికైనా కానీ వాళ్ళ ఆపడం అనేది జరగాల్సిన అవసరం అనేది ఉంది. ఇంకా మేము ఆపము అనేది తప్పు. ఇది బేసికల్గా ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా సీరియస్గా ఉండబోతుంది. ఇది టూ పాయింట్ ఓ అనేది ఇంకా వేరేగా ఉంటుంది అనేది కూడా చెప్పడం అనేది జరిగింది. ఉండొచ్చు, ఎందుకంటే Jagan Mohan Reddy గారు చాలా తెగించే వ్యక్తి.
డైలాగులు వేసే వ్యక్తి కాదు. అదైతే నిజంగా ఉండబోతుంది, ఇది చాలా సీరియస్గా ఉండబోతుంది అనేది నాకైతే అర్థమైంది. అది ఏమైతుందని మనకు కూడా తెలియదు. అంటే అంత అంత సీరియస్గా చెప్పాడు అంటే జరిగే అవకాశం ఉంటుంది కదా. అతను ఏదైతే చెప్తాడో అది చేసే కార్యక్రమం అనేది జరిగే అవకాశం అనేది ఉంటుందని నేనైతే నమ్ముతున్నా. సెకండ్ థింగ్ వచ్చేసి ఏదైతే ఉప్పాడ ఏదైతే ఫిషర్ మ్యాన్స్ అనే వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం అనేది జరుగుతుందండి. ఏదైతే ఈ పొల్యూషన్ ద్వారా ఎక్కువగా కాలుష్యం వస్తుంది, ఏదైతే చేపలు అనేవి బతకట్లేవని చెప్తున్నారు. ఏదైతే ఈ ఫార్మా కంపెనీస్ అనేవాళ్ళు ఆ కాలుష్యాన్ని డైరెక్ట్గా సముద్రంలో వదులుతున్నారు అది ఇదని చెప్పే కార్యక్రమం జరుగుతుంది. pawan kalyan గారు వస్తేనే మేము సమ్మెను విరమిస్తామనే విషయాన్ని చెప్పడం అనేది జనరల్గా జరిగింది. ఫస్ట్ థింగ్ వచ్చేసి pawan kalyan గారు చేయాల్సిన మొదటి లక్షణం ఏంటంటే ఏ ఎవరో ఒక సైడు సైడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు pawan kalyan గారు బేసికల్గా. ఎందుకంటే ఏదో ఫార్మా కంపెనీ సైడ్ అయినా సైడ్ తీసుకోవాలి, లేకపోతే ప్రజల సైడ్ అయినా సైడ్ తీసుకునే కార్యక్రమాన్ని ఇప్పుడు అనివార్యంగా వచ్చే కార్యక్రమం అనేది జరిగింది. ఎవరి సైడ్ సైడ్ తీసుకున్నా కానీ ప్రాబ్లం అయ్యే స్టేజ్ ఉందండి. ఎందు ఇప్పుడు చాలా వరకు ఈ కాలుష్యం అంటే ఏంది, బేసికల్గా కాలుష్యం అనేది అన్ని చోట్ల ఉంటుంది. ఈ నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ మెట్రోపాలిటన్ సిటీస్ కావాలి అని అనుకుంటే కాలుష్యం అనేది ఉంటుంది. ఎందుకంటే అన్ని చోట్ల కంపెనీస్ కట్టకపోతే, ఇప్పుడు హైదరాబాదే ఉంది ఎగ్జాంపుల్, ఇది ఒక మెట్రోపాలిటన్ సిటీ. మెట్రోపాలిటన్ సిటీలో నువ్వు ఏది కట్టకుండా ఉంటే అది ఎట్లా డెవలప్ అవుతుంది? ఒకటి డెవలప్ కాదు. అప్పుడు కాలుష్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్లో కాలుష్యం ఉండట్లేదా? ఉంటుంది కదా. ఎందుకు? అభివృద్ధి జరిగే కాడ ఎక్కడైనా కాలుష్యం అనేది ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఈ కాలుష్యాన్ని నిర్మూలించాలి అని మనం మనకు చిత్తశుద్ధి ఉంటే, నేను చెప్తాను, చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే ప్రజల సైడే మనం తీసుకునే కార్యక్రమం అనేది చేయాలి. ఎందుకంటే డబ్బులు అనేది ఈరోజు వస్తే రేపు పోతాయి. ప్రజల జీవితాలతో మనం ఆడుకునే ప్రయత్నం చేయకూడదు. చేస్తే అది మననే ఇబ్బంది పెట్టే కార్యక్రమం అనేది జరుగుతుంది. ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఇవ్వాలి. వాళ్ళు అయినా కానీ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది జనరల్గా ఫాలో కారు. వాళ్ళు ఏమంటారు, ఏదైతే మాకు ప్రాఫిట్లు ఇట్లా లాస్ వస్తుంది లాస్ వస్తుంది, మా అలాంటి ఫాలో అయితే అవి వస్తాయి ఇవి వస్తాయి అని చెప్పుకుంటారు. బేసికల్గా ఏంటంటే నాయకులు తినేటోళ్ళు ఉంటారు, అధికారులు తినేటోళ్ళు ఉంటారు, వీళ్ళందరూ తినేటోళ్ళు ఉన్నప్పుడు ట్రాన్స్పరెన్సీ జరగడం అనేది జరిగే అవకాశం అనేది జనరల్గా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే పాలసీ మేకింగ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. ఏ ఎన్విరాన్మెంట్ దాంట్లోనే కానీ పాలసీ మేకింగ్ బలంగా ఉండాలి, మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి. అప్పుడే కొంచెం ఎంతో కొంత చేయగల అవకాశం ఉంటుంది. నా అభిప్రాయం ఏంటంటే ప్రజల్లో కూడా చైతన్యం ఉండాలంట. అంటే ప్రజలు కూడా ఇప్పుడు ఏదైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో ఎక్కడ మీకు ఇబ్బందిగా ఉంటే ప్రజలు కూడా ప్రొటెస్ట్ చేసే కార్యక్రమం అనేది చేస్తేనే కదా ఆటోమేటిక్గా అది వెలుగులోకి వచ్చేది. అప్పుడు ఏదైనా ప్రభుత్వాలు అనేది కూడా ఒక డిసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏమి చేయకుండా ఉంటే నాకేం పట్టిందని ఉంటే ఎవరైనా కానీ న్యాయం అనేది జరుగుతుంది? న్యాయం అనేది జరగదు కదా, జరిగే అవకాశం కూడా ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజలు అనే వాళ్ళు రోడ్డుకి ఎక్కారు కాబట్టి ఒక మధ్య మార్గం పరిష్కారం అనేది ఇప్పుడు చూసే కార్యక్రమం అనేది జనరల్గా జరుగుద్ది. నా అభిప్రాయం ఏంటంటే ఏదైతే వీళ్ళు పాలసీ మేకింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. పాలసీ మేకింగ్ అంటే దీనిలో నిజాయితీ పరులు అందరూ ఉండాలి. ఎవరైతే నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైనా అందరు నిజాయితీ పరులు ఉంటేనే ఈ పాలసీ మేకింగ్ అనేది ఉంటుందండి.
అంటే ఆ పాలసీని కరెక్ట్గా అమలు చేయడం రావాలి. ఇప్పుడు అందరూ కూడా తినేటోళ్ళు వచ్చారు, అధికారుల నుంచి నాయకుల నుంచి ముఖ్యమంత్రులు అందరూ కలిసి చెప్తున్నారు. అందరు తినేటోళ్ళు ఉన్నప్పుడు ప్రజలకి న్యాయం జరగదు. ఎవరైతే ఈ ఫార్మా కంపెనీస్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎక్కడైతే ఫార్మా కంపెనీ ఉందో అక్కడే మేము ఇస్తామంటున్నారు, మేము ఇక్కడ ఇక్కడ లేదు కాబట్టి మేము ఇవ్వము అంటున్నారు. అది ఎట్లా చేయగలరు? అది చేయనిక కూడా కష్టమవుతుంది కదా. దాన్ని ఎట్లా సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది? అంటే మనకేంటంటే పాలసీ మేకింగ్ చాలా క్లియర్ కట్గా ఉంటేనే, ప్లస్ ఇంకోటి ఏంటంటే తీవ్రంగా యాక్షన్ తీసుకోవాలి. అంటే నిజాయితీ పరులు అనే వాళ్ళు ఉంటే ఆటోమేటిక్ యాక్షన్ అనేది ఉంటుంది. నిజాయితీ పరులు వాళ్ళు లేకుండా కరప్షన్ చేసేటోళ్ళు, దోచుక తినేటోళ్ళు ఉంటే ఏ ప్రభుత్వం ఉన్నా కానీ అది న్యాయం జరగదు. అంటే ఈ గవర్నమెంట్ వ్యవస్థల్లో ఏ వ్యవస్థల్లో అయినా కానీ కరప్షన్ అనేది ఎక్కువ ఉంటుందండి. అది జనరల్గా అయితే చెప్తున్నాను. అంటే మన కాలుష్యాన్ని కాపాడాలి అంటే మన కరప్షన్ ఆపాలి, నిజాయితీ ఉండే కార్యక్రమం అనేది జరగాలి. అప్పుడే నీకు కొంచెంలో బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది తప్ప అందరూ కూడా తినేటోళ్ళు ఉంటారు అనుకోండి, ఇంకా వాడిని బెదిరించి తీసి తినడము, వీడిని బెదిరించి తినడం అనేది సరిపోతుంది ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ. అట్లా అవకాశం ఉంటుంది. అది చూడాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రం చాలా సీరియస్ విషయమే, ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అనేది pawan kalyan గారి మీద ఉంది. రెండో థింగ్ వచ్చేసి, అయితే విశాఖపట్నంలో చిన్న చిన్న వ్యాపారాలు వచ్చేసి కూల్చేయడం అనేది జరిగింది. ఇదైతే ఎంత నీచం అంటే ఈ కూటమి గవర్నమెంట్ ఎవరైతే చిన్న వ్యాపారులు వాళ్ళకి దీని మీద ఆధారపడి ఉంటారు వాళ్ళు జనరల్గా అయితే. వాళ్ళకి ఇంకొకటి చేసుకునే కార్యక్రమం అనేది ఉండదు. వాళ్ళకు ఒక మధ్య మార్గ పరిష్కారం లేకుండా నువ్వు కొట్టేస్తే ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు చాలా మంది ఇప్పుడు రోడ్డు మీద పడిపోయినట్టేగా, వాళ్ళ వాళ్ళ ఆదాయం పోయినట్టేగా, దానివల్ల ఇప్పుడు కడుపు మండిపోతున్నట్టేగా, అంటే ఇది ప్రజల్లోనే వ్యతిరేకత వచ్చినట్టేగా. అంటే కనీసం ఒక సరే ఒక ఒక రెండు వేలు మూడు వేలు ఓట్లైనా కూడా పోయినట్టేగా, జనరల్ ఫిలామినాగా నేను జనరల్ ఒక ప్రాక్టికల్ లెవెల్లో మాట్లాడు పోయినట్టేగా, ఇవన్నీ ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఒక ఒక వేరే ప్లేస్, ఇప్పుడు ఆ ప్లేస్ లేకపోతే ముందుకు పెట్టుకోండో లేకపోతే కొంచెం ముందుకు జరు కార్యక్రమం చేసి ఉంటే బాగుండేది. ఏమి లేకుండా చేసేసే కార్యక్రమం అనేది జరగడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. మనం ఒక ఒక పరిష్కారం చూపెట్టిన తర్వాతనే ఇప్పుడు సరే వాళ్ళు రోడ్డుకు ఉంటారు అనుకోండి ఎగ్జాంపుల్గా, వాళ్ళు ముందు పెట్టు కాదమ్మా మీ ఎవరైనా ఇప్పుడు కలెక్టర్ కానీ వీళ్ళందరూ కానీ తీసుకొచ్చేసి అక్కడ ఏం చేయాలా, తీసుకొచ్చి వేరే వేరే దగ్గర ఒక మంచి ఖాళీ ప్లేస్లలో ఉంటుంది, కొంచెం అవతలకు పెట్టుకునే కార్యక్రమాన్ని చేయించే కార్యక్రమం చేయాలి. చేయకుండా మేము చూస్తాము చేస్తాము అని అంటే ఇక అంతే ఉంటుంది. ఇంకా అది జరిగే అవకాశం అనేది జనరల్గా ఉండదు. ఇంకా ఇప్పుడు ఏమైపోతుంది, వాళ్ళు ధర్నాలు చేసే కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది ఇది ఎంత నష్టం అవుతుంది కూటమి గవర్నమెంట్కి ఎక్కడ చూసినా కానీ వ్యతిరేకత అనేది ఎక్కువగా వచ్చేసిందండి. అదైతే చాలా డేంజరస్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా డిఫరెన్స్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనం చిన్న చిన్నయే చాలా పెద్ద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే Jagan Mohan Reddy గారు ల్యాండ్ ట్యాక్లింగ్ యాక్ట్ అని ఒకటి వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది అప్పుడు. కానీ ఆ ఇంపాక్ట్ అనేది బేసికల్గా Jagan Mohan Reddy గారి మీద పడ్డది. అది యాక్చువల్గా అప్పుడు తెచ్చింది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ తీసుకొని రావడం అనేది జరిగింది అప్పట్లో. అది అప్పుడు pawan kalyan గారు మరియు చంద్రబాబు నాయుడు గారు దుష్ప్రచారం చేయడం అనేది జరిగింది, అది చేయడం అనేది జరిగింది. ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఆయన Jagan Mohan Reddy గారు కరెక్ట్గా తను ఏవైతే సంక్షేమ పథకాలు కానీ, ఏదైతే చేసిన అభివృద్ధి కానీ, తెచ్చిన సంస్కరణలు కానీ ప్రజల్లోకి విస్తృతంగా చెప్పే కార్యక్రమం అనేది జరగలేదు రాజశేఖర రెడ్డి గారిలా. ఎందుకంటే తను విస్తృతంగా చెప్పినప్పుడే ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది. కానీ నాకు మీకు మంచి జరిగితే ఓటేయండి, why not one seventy five, ఇవన్నీ కూడా ప్రజలకు అహంకారంగా కనపడే కార్యక్రమం అనేది జరిగింది. తను మంచి వ్యవస్థలు తెచ్చేటప్పుడు నాడు నేడు కార్యక్రమం నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆ గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడు కూడా డెవలప్ కాలేదు. కానీ మంచి బల్లలు తీసుకురావడం కానీ, మంచి మెయింటెనెన్స్ తీసుకొచ్చే కార్యక్రమం కానీ అన్నీ జరిగినాయి. వాలంటీర్ వ్యవస్థతో ఒక మంచి సంస్కరణలు తీసుకొచ్చాడు. ప్రజలకి, పేదవాళ్ళకి సర్వీస్ని తెచ్చే కార్యక్రమం జరిగింది వాలంటీర్ వ్యవస్థ. ఏదైతే ఈ ఆర్బీకే సిస్టమ్స్ కానీ, ఏదైతే ఇప్పుడు యూరియా కొరత ఉంది, యూరియా కొరత లేకుండా చేసే కార్యక్రమం అప్పుడు జరిగింది. ఎట్లా అంటే ఆర్బీకే సిస్టమ్ ద్వారా ఇప్పుడు వాలంటీర్ ఉంటాడు, వాలంటీర్ వెళ్ళి జనరల్గా అక్కడ సర్వే చేసుకొని ఇది ఆర్బీకే సిస్టమ్కి ఇచ్చేస్తే వాడు అన్ని కూడా వెరిఫై చేసుకొని దాని తగ్గట్టుగా తెచ్చుకుంటాడు, వేరే హౌస్లో పెట్టుకుంటాడు. ఎంబడే పెట్టేసేసుకొని నీకు ఎంబడే అది ఆ కొరత లేకుండా కార్యక్రమం అనేది జరిగేది అప్పట్లో. మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్లో కూడా కల్లా సెవెంటీన్ తెచ్చడం అనేది తెచ్చింది Jagan Mohan Reddy గారు. ఆ చెప్పుకునే ప్రయత్నం అనేది ఎక్కడైనా జరిగిందా? జరగలేదు. అయితే జూమ్ మీటింగ్లో దాన్ని ఇనాగ్రేషన్ చేసే కార్యక్రమం జరిగింది ఎక్కువ. దానివల్ల ఉపయోగాలు ఏముంది? ప్రజల్లోకి నువ్వు చెప్పే కార్యక్రమం జరగాలి. సో ఎప్పుడైనా కానీ సుదీర్ఘంగా అధికారంలో ఉన్నప్పుడు మనం సుదీర్ఘంగా చెప్పే కార్యక్రమం జరగాలి. కానీ క్యాచీ డైలాగ్స్ యూజ్ చేస్తే మనకి యూజ్ Jagan Mohan Reddy గారు ఏముంది, ఇప్పుడు ఓటమి చెందింది కదా, లెవెన్ సీట్స్కి వచ్చేసింది కదా, ఇలాంటివన్నీ జరిగినాయి అప్పట్లో. కానీ ఇన్ని సంస్కరణ తెచ్చినా తను చెప్పుకోలేక ఓడిపోవడం అనేది జరిగింది అప్పుడు. అది కూడా ఒక కారణంగా ఉండొచ్చు. ఇంకా వీళ్ళ మూడు పార్టీలు కూడా కలవడం అనేది pawan kalyan గారి ఇంపాక్ట్ కూడా చూపించే కార్యక్రమం అప్పుడు జరిగింది. ఇప్పుడు ఆ లెవెల్ ఆఫ్ వ్యతిరేకత అనేది, యాంటీ ఇన్కంబెన్స్ అనేది ఎక్కువ ఎస్టాబ్లిష్మెంట్ అయిపోవడం అనేది జరిగిందండి. ఇది డేంజర్ బెల్స్. ఇది కూటమి గవర్నమెంట్, నేను పోయిన వీడియోలో కూడా చెప్పాను. ఎప్పుడైనా కానీ యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువ అయిపోయే కిందికి ఒక కొంత స్టేజ్ వచ్చేసిన తర్వాత అటు కంట్రోల్ చేయడానికి కష్టమవుతుంది. ఇప్పుడు ప్రజల్లో పూర్తి వ్యతిరేకత అనేది ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు ycp పుంజుకోవడం అనేది జరుగుతుంది, కూటమి డౌన్ అవ్వడం అనేది జరుగుతుంది. మెయిన్ telugu Desam party కి నష్టం జరిగే ఎక్కువ అవకాశం ఉందండి. ఎందుకంటే వాళ్ళు చేసే దుర్మార్గాలు, ఈ దుర్మార్గాలు ఇక్కడితో ఆగేటట్టు అనిపించట్లేదు. ఎంతవరకు పాజిటివ్ మనం తెచ్చుకోకపోతే మాత్రం గెలవడం కష్టమే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పటికి ఒక టూ ఇయర్స్ అయిపోయింది. టూ ఇయర్స్లోనే ఇంత యాంటీ ఇన్కంబెన్సీ పెరగడం అనేది ఎందుకు వస్తుంది అంటే నువ్వు కరెక్ట్గా అమలు చేయట్లేవని అర్థం అక్కడ. అంటే నువ్వు చెప్పిన పథకాలు కానీ, నువ్వు చెప్పిన అభివృద్ధి కానీ, ఇవన్నీ కూడా అమలు చేయనప్పుడు ఎప్పుడైనా పాజిటివ్ ఎట్లా జరుగుతుంది? జరగదు. ఇవన్నీ కూడా రేపు జరిగే అన్నీ కూడా ఇవన్నీ శాపాలు లేక అయ్యే అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా కన్సాలిడేట్ అవుతుంది. ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలే కన్సాలిడేట్ అయ్యే అవకాశం ఉంటాయి కదా. మనం ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ పోకపోతే మాత్రం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అది కూటమి గవర్నమెంట్కే నష్టం, కూటమికే నష్టం. తర్వాత మనం ఎన్ని చేసుకున్నా కానీ ఎలాంటి యూజ్ ఉండదు. అదే మనం అర్థం చేయాలి. నెక్స్ట్ వచ్చి పీపీపీ విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది జరిగింది. నా దృష్టిలో వచ్చేసి ఇదైతే ఎంత తప్పిదమో వాళ్ళకి అర్థం కావట్లేదు. తను అనుకుంటున్నాడు ఎప్పుడో నైంటీస్ అది ఇది అంటున్నాడు. బేసికల్గా ఏం జరుగుతుందంటే ప్రజలకి అప్పుడు ప్రింట్ మీడియా మాత్రమే ఉండేదండి. ఏదైతే ఈ ఇప్పుడు ఇప్పుడు మీడియాలు ఉన్నాయి కదా, ఆంధ్రజ్యోతి, ఈ మీడియాలు ఉన్నప్పుడు తన గోబెల్స్ ప్రొపగాండాని ప్రజలు నమ్మిన తప్ప సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత సోషల్ మీడియాలో ఏం జరుగుతుందనేది ప్రజలకు తెలిసిపోతుంది. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు ఏంది అనేది ప్రజలకు తెలిసిపోయే స్టేజ్లోకి వచ్చేసినాం. ఇప్పుడు మనం ఇంకా మనం అబద్ధాలు చెప్పుకుంటూ మనం ఉంటే that is correct కాదనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలి, ఇది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. నేను క్లియర్గా చెప్తుంది, ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైతే కూటమి గవర్నమెంట్కి ప్రతి ఇంపాక్ట్ చూపిస్తుంది, వాళ్ళకి అర్థం కావట్లేదు అన్నీ కూడా. వాళ్ళు అనుకుంటున్నారు ఏదైతే ఈ లాస్ట్ మూమెంట్లో చేసుకోవచ్చు అని. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అట్లా జరిగింది. లాస్ట్ మూమెంట్లో పసుపు కుంకుమ అని ఒక కార్యక్రమం పెట్టో పదివేలు పంచడం ప్రజల్లోకి ఏం చేంజెస్ రాలే కదా, చాలా డిఫరెన్స్ వచ్చింది కదా. ఇప్పుడు కూడా ఆ డిఫరెన్స్ వచ్చే కార్యక్రమం అనేది ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఎన్నికలు జరిగినప్పుడు మనం చెప్పలేము, ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ మన కంటిన్యూటీ ఆఫ్ పవర్ కావాలి అంటే మనం ఇలాంటి పనులు చేయకూడదండి. ఎంత ఎక్కువ మనం ఇలాంటివి చేస్తే మనకే నష్టం. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.